పాత పుస్తకాల షాపులు. అక్కడ ప్రేమ కనిపించదు. అక్కడ ప్రేమ దాగుంటుంది. ఆ రోజు నేను ప్రేమ కోసం రాలేదు. కాని ప్రేమే నన్ను కనుక్కుంది.
షాపు చివరి మూలలో కొన్ని కథలు పుస్తకాల్లో ఉండవు, పుస్తకాల మధ్య పుట్టుతాయి.
ఎవరో దానిని మరింత అందంగా మార్చారు. ప్రతి పేజీలోనూ మార్జిన్లలో ఎవరో రాసి ఉన్నారు. అతను ఆమెను కాదు, ఆమె లేని దూరాన్ని ప్రేమిస్తున్నాడు. ఆ దూరమే కదా కలలను ఇంకా దగ్గర చేస్తుంది. దూరమే కదా కలలను అందంగా ఉంచేది.
పేర్లు చెప్పుకోలేదు, కళ్ళలోకి చూడలేదు. ప్రతి మాట ఒక హృదయాన్ని మరో హృదయానికి కట్టింది. భద్రత బోరింగ్, బాధ పెట్టే నిజమే నాకిష్టం.
ఆ పుస్తకం కనిపించనప్పుడు నా గుండె ఖాళీ అయింది.
ఈ పేజీలు ఇక చాలు, నీతో మాట్లాడాలి. కాఫీ షాప్లో వర్షం బయట. అదే అప్పుడే ఆమె గుండె గుర్తుపట్టింది. అదే పుస్తకం, అదే బ్లూ పెన్, అదే నిశ్శబ్దం. నువ్వే కదా పేజీలో నాతో మాట్లాడిన అమ్మాయి.
నువ్వే కదా మాటలతో నా ఒంటరితనాన్ని నింపినవాడు. వాళ్ళ మధ్య నాకు పంచదారొద్దు.
ఇప్పుడు దూరం లేదు.
తేనుంటే చాలు. మన ముందుంది.
ఇద్దరం కలిసి రాయాల్సిన కొత్త కథ.